Johnny Master కేసులో నార్సింగ్ పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. లేడీ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకి పాల్పడినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈవెంట్ల పేరుతో బయటి ప్రాంతాలకు తీసుకువెళ్లి జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారని పోలీసులు తెలిపారు. ఇప్పటికే ఈ కేసులో జానీ మాస్టర్ 36 రోజులు రిమాండ్లో ఉన్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Gayatri. ఏదైతే లైంగిక వేధింపుల కేసులోని జానీ మాస్టర్ సంబంధించి ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేశారు. ముఖ్యంగా ఏదైతే లేడీ కొరియోగ్రాఫర్ ని లైంగికంగా దాడి చేసడంతో కూడా జానీ మాస్టర్ పై నార్సింగ్ పిఎస్ లో గతంలో కేసు అయితే నమోదైంది. ఇదే కేసులోని జానీ మాస్టర్ 36 రోజుల పాటు కూడా జైల్లో అయితే ఉన్నారు. ఆ తర్వాత బెయిల్ పై అయితే బయటకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసు విచారణ చేపట్టిన పోలీసులు కూడా ప్రస్తుతం ఏదైతే ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసులోని ముఖ్యంగా లేడీ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులు పాల్పడ్డారంటూ కూడా పాల్పడినట్లు కూడా నిర్ధారణ అయిన నేపథ్యంలో ఈవెంట్ల పేరుతో బయట ప్రాంతానికి తీసుకెళ్లి జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారంటూ కూడా పోలీసులు అయితే ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ఈ కేసులో జానీ మాస్టర్ సుమారు 36 రోజులు రిమాండ్ లో ఉన్నారు. సెప్టెంబర్ 19న ఏదైతే జానీ మాస్టర్ అరెస్ట్ చేశారో ఆ తర్వాత 36 రోజుల పాటు జైల్లో ఉండి బెయిల్ పై విడుదలయ్యారు. ముఖ్యంగా ఈ కేసులోని ఇప్పటికే అంటే ఆ లేడీ కొరియోగ్రాఫర్ మైనర్ గా ఉన్న సమయంలోని ఏదైతే ఆమెపై లైంగికంగా దాడి చేశాడంటూ కూడా ఆమె అయితే ఫిర్యాదు చేసింది. ఇటు ముంబై వెళ్ళిన సమయంలో అక్కడ ఈవెంట్లకు సంబంధించి ముంబై వెళ్ళిన సమయంలో కూడా రూమ్ లో తనపై లైంగికంగా దాడి చేసి భౌతికంగా కూడా దాడి చేశాడంటూ కూడా నార్సింగ్ పిఎస్ ఆశ్రయించిన ఆ యువతి ముఖ్యంగా కొన్ని ఆధారాలతో పాటు ఏదైతే కేసు అయితే నమోదు చేశారో ఈ నేపథ్యంలోనే దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు కూడా ప్రస్తుతం ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసినట్లయితే తెలుస్తుంది. Gayatri.
Right, thank you Kumar.